నువ్వు నేను ప్రేమ లేటెస్ట్ ప్రోమో. విక్కీ అయితే పద్మావతితో ఇలా ఛాలెంజ్ని విసురుతాడు. నువ్వు ఒక్కరోజు నా ప్లేస్లో సీఈఓగా ఉండి చూడు, చూపించు. నువ్వు సీఈఓగా ఉంటే నేను నా పేరు మార్చుకుంటానని విక్కీ అయితే పద్మావతితో ఛాలెంజ్ చేస్తాడు. ఆ మాటలకి పద్మావతి అయితే తన డ్రెస్ చేంజ్ చేసుకొని ఒక ఆఫీసర్ లాగా రెడీ అయ్యి దిగుతుంది. అది చూసి ఇంట్లో వాళ్ళంతా ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక అరవింద్ అయితే, పద్మావతి నువ్వు ఈ డ్రెస్సులో సూపర్గా ఉన్నావు, ఇక వెళ్ళండి ఆఫీస్కి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ఇద్దరూ కూడా కారులో వెళ్తూ ఉంటారు. పద్మావతి అయితే తెగ స్టైల్ ఇస్తూ విక్కీ దగ్గర, సారు నన్ను ఫాలో అవ్వండి అని చెప్పి విక్కీ దగ్గర తెగ ఎక్స్ట్రాలు చేస్తూ ఉంటుంది. అది చూసి విక్కీ అయితే ఎంత పొగరు అని చెప్పి అనుకుంటూ పద్మావతి వెనకాల ఒక అసిస్టెంట్లా విక్కీ అయితే నడుచుకుంటూ వెళ్తాడు. అది చూసి పద్మావతి, రండి నన్ను ఫాలో అవ్వండి అని చెప్పి అంటుంది. విక్కీ అయితే అలా చూసి ఉండిపోతాడు. ఇక లోపలికి వెళ్ళాక అందరూ good morning madam, good morning అని చెప్పి అందరూ కంగ్రాచులేషన్స్ చెప్పి, సార్ మీరు మేడంని సీఈఓ చేశారని చెప్పి బుకేలు గట్టా ఇస్తే ఆ బుకేలేమో పద్మావతి తీసుకొని విక్కీ మీదకి విసిరేస్తుంది. ఇక విక్కీ అయితే ఒక పిఏ లాగా పనిచేస్తూ ఉంటాడు. ఇక వాళ్ళు అడిగిన ప్రశ్నలకి పద్మావతి టకా టకా సమాధానం చెప్పేసరికి విక్కీ షాక్ అవుతాడు. ఇక లోపలికి వెళ్ళి సీఈఓ చైర్లో కూర్చొని పద్మావతి అయితే, ఎస్ ఈరోజు నేనే సీఈఓ అని చెప్పి తెగ ఓవర్ యాక్షన్ చేసేస్తూ ఉంటుంది. అది చూసి విక్కీ షాక్ అవుతాడు. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.